తెలుగువారికి అతిపెద్ద పండుగ సంక్రాంతి. ఆ రోజున ధనధాన్యాలతో తెలుగు లోగిళ్లు కళకళ్లాడిపోతాయి. రంగురంగుల రంగవల్లికలు, గగనతలంలో గాలిపటాలు, పిండి వంటలు, కోడిపందాలు ఇలా చాలా వేడుకలు చేసుకుంటారు. అలాంటి వాటిలో ఒకటి బొమ్మల కొలువు. సంక్రాంతి వేడుకల్లో బొమ్మల కొలువు జరుపుకోవడం వెనుక గొప్ప ఆంతర్యమే ఉంది. పురాణ ఘట్టాలను గుర్తు తెచ్చేలా బొమ్మలని అక్కడ అమర్చడం జరుగుతుంది. తద్వారా ఆ పురాణ విశేషాలు మన తర్వాతి తరం వారికి తెలియజేయాలనే సంకల్పం నుంచి పుట్టుకొచ్చిన తంతు బొమ్మల కొలువు. సంతాన భాగ్యం కోసం, పాడి పంటల కోసం, సుఖమైన కుటుంబ జీవనం కోసం సంక్రాంతిలో బొమ్మల కొలువు పెడతారు. బొమ్మల కొలువు అంటే ఇంట్లో ఉన్న బొమ్మలన్నిటినీ అలంకరించడం మాత్రమే కాదు, వాటిని ఒకచోట పేర్చేందుకు ఓ పద్ధతి కూడా ఉంటుంది. భోగి రోజు పెట్టి కనుమ రోజు వరకు కొనసాగిస్తారు. సాధారణంగా బొమ్మలను మూడు, ఐదు, తొమ్మిది వరుసల్లో పేరుస్తారు. మొదటి మెట్టు మీద చిన్న చిన్న ఇళ్ల బొమ్మలు, గుడులు, గోపురాలు, పొలాలు, చెట్లు, పూలతీగలు, ప్రకృతితో నిండిన బొమ్మలు పేర్చాలి. రెండో మెట్టుపై చేపలు, తాబేలు, నత్త, పీత, శంఖం సహా జలచరాలన్నీ పేర్చొచ్చు. మూడు, నాలుగు మెట్లపై క్రిమి కీటకాలు, భ్రమరాలకు సంబంధించిన బొమ్మలు, ఐదో మెట్టుపై జంతువులు, పక్షులు సంబంధించిన బొమ్మలు పెట్టాలి. ఆరో మెట్టుపై మానవ రూపాలకు సంబంధించిన బొమ్మలు, ఏడో మెట్టుపై మహనీయుల బొమ్మలు పెట్టాలి. ఎనిమిదో మెట్టుపై అష్టదిక్పాలకులు, నవగ్రహ నాయకులు, పంచభూతాలకు సంబంధించిన బొమ్మలు పేర్చాలి. ఇక అన్నిటికన్నా ఉన్నతమైన తొమ్మిదో మెట్టుపై త్రిమూర్తులు, లక్ష్మి, సరస్వతి, పార్వతీ బొమ్మలతో అలంకరించాలి. మరి మీ ఇంట్లో బొమ్మల కొలువు పెట్టారా? కామెంట్ చేయండి.